పుట్టినరోజు వచ్చి జనవరి ఫస్ట్ తారీఖు. అంటే జనవరి ముందు ముప్పై ఒక తారీఖు రోజు నా దగ్గర మా పిల్లలు ఎవరు లేరు. అందరు సరదాగా దోస్తులతో గడపడానికి పోయినరు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం నా దగ్గరే ఉంటారు. కానీ ఈ సంవత్సరం కూడా నా దగ్గర లేరని నేను చిన్నపిల్లలాగా ముఖం మార్చుకొని సైలెంట్గా అయిపోతే మా వాళ్ళు ఒకటో తారీఖు సాయంకాలం కేకులు తెచ్చిర్రు. మా ఇయ్యప్రాలు, మా చిన్న కోడలు వాళ్ళ అమ్మ కేక్ పట్టుకొచ్చింది. నా చిన్న కొడుకు కేక్ పట్టుకొచ్చిండు. మా పెద్ద కొడుకు చిన్న కొడుకు కలిసి. కానీ నేను కేక్ కట్ చేయనని మారం వేసి కూర్చున్నాను. నేను డ్రెస్సింగ్ కూడా చేసుకోలేదు. నాకైతే చాలా ఏడ్చేసాను చిన్నపిల్లలాగా. ప్రతి సంవత్సరం అందరం ఒక దగ్గర ఉంటాం, ఈ సంవత్సరం నన్ను వదిలేసి వెళ్ళారు మీరు అని ఏడ్చేస్తే ఇక మా చిన్న పిల్లోడు, మా మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, పెద్ద కోడలు, చిన్న కోడలు, మా మనోడు, మనవరాలు కేక్ కట్ చేయవలసిందే. మా పొట్టోడు మా పొట్టి చూసిండ్రు, మా మనవరాలు మనోడు వాళ్ళే డెకరేషన్ చేసిర్రు. నువ్వు కేక్ కట్ చేయవలసిందే నానమ్మ ఈ రోజు అని ఇక నన్ను బలవంతంగా వాళ్ళు ఏడుస్తున్నారు. సరే అని ఇక ఏదో బాధతో కూర్చున్నాను. కానీ కొంచెం మా చిన్న కొడుకు కొంచెం నవ్విచ్చి సరదాగా చేసిండు. నాకు కొడుకులు అనే కన్నా తండ్రి తండ్రులు అంటే బాగుంటుందేమో, కానీ మా పెద్ద అబ్బాయికి అయితే మీకు తెలుసు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మాట రాదు, ఏం పని చేయడు, ఇంట్లోనే ఉంటాడు. కానీ మా చిన్న కొడుకు మా ఇంటికి ఒక తండ్రిలాగా నిలబడి ఒక బిడ్డలాగా చూస్తాడు అందరినీ. ఆయనే మాకు మూల స్తంభం. ఎందుకంటే ఆయన మమ్మల్ని అన్నిట్లో కాపాడుతూ అనుక్షణం తన బరువంతా మా బరువంతా తన మీద పోసుకొని బాధ అంతా గుండెల్లో పెట్టుకొని మొత్తం సంతోషంగానే ఉంటాడు. తెలుసు కదా అందరికీ ఇంటీరియర్ కంపెనీ ఉందని. ఇంటీరియర్ కంపెనీలో చాలా చక్కగా ఉంటాడు, చాలా ముందుకు వెళ్తున్నాడు ఇప్పుడిప్పుడు ఆ దేవుడి దయ వల్ల. ఆ తండ్రి శివయ్య ఎవ్వరు తోడు లేకపోయినా నా కొడుకులకు ఆ శివయ్య, ఆ తండ్రి వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఆ సాయిబాబా, పెద్దమ్మ తల్లి, ఆది పరాశక్తి ఇంతమంది మాకు తోడుగా ఉన్నారు. మనుషులు తోడు లేకపోతే ఏంటి, దేవుళ్ళు తోడుగా ఉన్నారు, అదే చాలని నేను అనుకుంటాను. మా పిల్లల్ని బాధపడితే బాధపడద్దమ్మా, మేము ఉన్నాం కదా, ఎందుకు బాధపడతావు, నేను కంటికి రెప్పలా చూసుకుంటా ఉంటారు. చూసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కూడా అలాగే మా ఇల్లును మా కుటుంబాన్ని మోసే మా చిన్న కొడుకు అన్నీ చూసుకుంటాడు. నీవన్నీ ఎందుకు చెప్తాను పుట్టినరోజు అంటే నా మనసులో బాధ ఉంది కాబట్టి చెప్తున్నానండి. నిజంగా మీరంటే నా అన్న వాళ్ళు మీరే నాకు. ఇప్పుడు నన్ను ఎంతోమంది ఫాలోవర్స్ ఫాలో అవుతున్నారు, నన్ను కామెంట్స్ పెడుతున్నారు, అన్నీ చేస్తాను. మీ అందరి చేతులైతే మొక్కుతాను. ఎందుకంటే ఇంకా ముందు నేను యూట్యూబ్లో మంచిగా వీడియోలు చేసి కొంచెం అన్నా మనీ వస్తే కాస్త వికలాంగులకు సాయం చేయాలన్న కోరికతోనే నేను చేస్తున్నాను. దయచేసి నన్ను ఆదరించండి, యూట్యూబ్లో మాత్రం నన్ను ఆదరించండి. ఖచ్చితంగా నాకు వచ్చిన కొంచెం అన్న రూపాయి వచ్చినా సరే దాంట్లో చారాన మట్టు బారాన మట్టుకు నేను పేదవాళ్లకు, గుడ్డోళ్ళకు, గుంటోళ్ళకు, నాలాంటి కాళ్ళు లేని వాళ్ళకు సాయం చేయాలన్న కోరిక నాలో ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. కానీ ఈరోజు ఇంట్లో కూర్చొని తినొచ్చు, నేను ఎందుకు నువ్వు చేయొచ్చు ఎందుకు చేస్తున్నావు అని అనుకోవచ్చు మీరందరూ. ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది, ఒక పది మందికి మనం కష్టపడి సంపాదించి పెడితే చాలా సంతోషం అనిపిస్తుందని నేను ఈరోజు యూట్యూబ్లో కష్టపడుతున్నాను. మా పిల్లలు అంటారు కూర్చొని తినొచ్చమ్మా, ఏం అవసరం లేదు, మేము ఇస్తున్నాం కదా దానాలు అంటారు. కానీ నా చేతికుంటే నేను కూడా దానం చేయాలి కదా అని ఒక బాధ. నేను యూట్యూబ్లో ఒక మాట చెప్తాను యూట్యూబ్ వారికి కూడా, నాది ఇంతకుముందు ఛానల్ నాకు ఇచ్చేయండి దయచేసి, నా ఛానల్ పోయింది, నేను ఏ పొరపాటు చేసినా తెలియదు కానీ నేను క్షమించమండి. నేను యూట్యూబ్ వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి నా ఛానల్ నాకు ఇవ్వండి. కాస్తంత కష్టపడి నేను పేదవాళ్ళని ఆదుకోవాలని అనుకుంటున్నా కానీ నాకు అన్నీ ఉన్నాయి, కారు ఉంది, బిల్డింగ్ ఉంది, బతికే స్తోమత ఉంది, నా కొడుకు బంగారులా చూసుకుంటాడు. కానీ నేను ఏదో చేసి ఎవరికో సాయం చేయాలి జనాలకని నేను ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించిన మీ యూట్యూబ్ వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. నా ఛానల్ నాకు ఇస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ మీకు మెసేజ్ పెట్టడానికి కూడా నాకు లేదు.
నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం కూడా చాలా బాధ అనిపించేస్తున్నాను, ఎవ్వరికి ఏ సాయం చేయలేకపోతున్నాయి అని. ఇంతకుముందు యూట్యూబ్లో కొన్ని డబ్బులు వస్తే నేను చాలా అన్నదానానికి ఇచ్చాను, భోజనాలు వండుకుపోయి పెట్టాను, చాలా చేశాను. కానీ ఇప్పుడు చేద్దామంటే నేను ఏం చేయలేదు. నా పిల్లల్ని నేను ఇబ్బంది పెట్టలేను. వాళ్ళు మా చిన్న కొడుకే నన్ను మా, మా కుటుంబం జాతర కాబట్టి అతను నేను ఇబ్బంది పెట్టాను. అతను కూడా అన్నదానాలు చేస్తూ ఉంటాడు, గుళ్ళలకు పైసలు ఇస్తూ ఉంటాడు, అమ్మ వాళ్ళకి శారీస్ కట్టిస్తాడు, భోజనాలకు డబ్బులు ఇస్తాడు, అన్నీ చేస్తూ ఉంటాడు. మళ్ళీ నేను కూడా ఇబ్బంది పెడితే బాగోదని నేను కష్టపడాలని ఒక ఉద్దేశంతోనే కష్టపడుతున్నా. యూట్యూబ్ వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. నా పాత ఛానల్ నాకు ఇవ్వండి దయచేసి. మీకు మరీ నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే పది మందికి సాయం చేయాలనుకున్న వాళ్ళకి మీరు సాయం చేయండి. వేస్ట్గా చేసి దేవతలను తిట్టే వాళ్ళకు, సంపాదించుకొని బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకు మీరు చేసిన ఏం ఉపయోగం మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను ఎవరిని తప్పుగా అంటలేను, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ నాకైతే ఇష్టం పది మందికి దానం చేయడం, పది మందిని మనం మంచిగా ఉండాలి వాళ్ళు అనుకునే మనస్తత్వం నాది. ఉన్న దాంట్లో మేమైతే పది మందికి అయితే ఇప్పటికైనా సాయం చేస్తున్నాం. ఇంకాస్త సాయం చేయాలని కోరిక నాకుంది కాబట్టి యూట్యూబ్ వారికి చేతులెత్తి నమస్కరిస్తాను. కాస్తంత నన్ను ఆదరించిన మనుషులకు చాలా చాలా thanks అందరికీ. యూట్యూబ్ వారికి కూడా నేను నా ఛానల్ నాకు ఇస్తారని ఆశపడుతున్నాను. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం కూడా, నేను మెసేజ్ పెడితే మీరు మెసేజ్ రిప్లై తీసుకోవట్లేదని నేను వీడియో పెడుతున్నాను. దయచేసి నన్ను ఆదరించండి యూట్యూబ్ వారు. నేను పేద పిల్లలకు, పేద వాళ్లకు చెప్పాను కదా, కొంతమంది అనాథలకు సాయం చేయాలన్న కోరిక నాలో ఉంది. కానీ ఈ వయసులో నేనేం చేయలేకపోతున్నాను. కాలు నొప్పి ఒకటి ఉంది నాకు. నేను వికలాంగురాలని, చిన్నప్పుడు నాకు పోలియో ఉంది. అందులో ఇంకా బొక్క అరిగి నేను పని చేయలేకపోతున్నాను. ఏదైనా పని చేసేది ఉంటే నిజంగా చెప్తున్నా, నా కాళ్ళు బాగుంటే నేను ఖచ్చితంగా పని చేసి నా పైసలు వచ్చిన పైసలల్లో నేను పేదలకు గుడ్డలకు ఇచ్చుకునేదాన్ని. అంత లేకనే ఇంట్లో కూర్చొని చేస్తున్నాను. ఇదే నా బాధ. నాకు ఎవరితో చెప్పినా వింటారో వినరో తెలియదు. శివయ్యకైతే చెప్పుకుంటాను, ఓకే తండ్రి నన్ను ఆదరించు, కాస్త ముందుకు పంపిస్తే నేను కొంతమంది సాయం చేయాలని ఆశ అనిపిస్తుందంటే ఆ తండ్రి శివయ్య అనుకుంటాడేమో, నీ కొడుకులు కూడా సాయం చేస్తున్నారు కదా తల్లి, నువ్వు ఇంట్లో కూర్చోవచ్చని. కానీ నేను అలా కూర్చొని తండ్రి శివయ్య నా శివయ్యని వేడుకుంటున్నాను. ఈ పుట్టినరోజు సందర్భం అయితే చాలా హ్యాపీగా నడిచింది. అందరూ వచ్చిర్రు, మాకు చాలా చాలా సంతోషం వచ్చింది. నా కొడుకులు ఇద్దరు కుడి భుజం ఎడమ భుజంలా కూర్చుంటే మాత్రం చాలా గుండె అంత నాకు గుండె కొండంత ధైర్యం వస్తుంది, గుండె పెద్దగా అయిపోతుంది. ఎందుకంటే నా పిల్లలకు మించింది ఏం లేదని లేటుగా తెలుసుకున్నాను. ఎందుకంటే ముందుగా తెలుసుకునేదంటే ఇంకా కాస్తంత జాగ్రత్త పడేదాన్ని. నాతో నా అన్న వాళ్ళు సేవలు చేయించుకొని నన్ను పక్కకు తోసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ నేను రుణపడి ఉంటాను. వాళ్ళు కూడా బాగుండాలి, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి. నాన్న నా బంధువులంతా మీరు నా ఫాలోవర్స్, నా కామెంట్స్ ఇచ్చేవాళ్ళు, నా లైక్లు ఇచ్చేవాళ్ళు అందరూ నా బంధువులు అయ్యారు, నన్ను ప్రాణంగా చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు రెండు లక్షల అరవై ఏడు వేల పైన మంది ఉన్నారు నా ఫాలోవర్స్. వాళ్ళందరికీ కూడా యూట్యూబ్లో కూడా నేను thanks చెప్తున్నాను అందరికీ. ఎందుకంటే నేను రుణపడి ఉన్నాను వీళ్ళందరికీ. నన్ను అమ్మగా నన్ను ముందుకు నడిపించారు. ఇదే మాట చెప్తున్నాను, నన్ను ఇంకాస్త ముందుకు నడిపియండి దయచేసి. ఇగో వీడు మా తమ్ముని కొడుకు, మేనల్లుడు అవుతాడు.
చిన్నప్పటి నుండి మేము ప్రాణంగానే ఉన్నాం. కానీ ఏంటో తెలియదు, ఒక తమ్ముడు మాకు దూరంగా అయిపోయాడు. నాకు అదే బాధ అనిపిస్తుంది. అయినా పర్లేదు, దూరం ఉన్నా సరే మనం పుట్టింటి వాళ్ళని కానీ తోడబుట్టిన వాళ్ళని కానీ మంచిగా ఉండాలని కోరుకోవాలి. నేను అదే కోరుకుంటున్నా. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్ వచ్చినాకనే నిజాలు తెలిసినాయి కాబట్టి నేను ఇప్పుడు హ్యాపీగా నా పిల్లలతో గడుపుదాం అనుకుంటున్నా. ఇంకా కాస్త ముందుగా తెలిస్తే ఇంకా కాస్త సంపాదించి మంచిగా పేదవాళ్ళకు దానం చేస్తే ఇంకా గొప్ప పేరు ఉండేది. కానీ అయిన వాళ్ళకంటే ఇలా ఉన్న వాళ్ళే నా.